Hi friends, welcome to our channel Telugu real stories. నా పేరు సంతోష్ కుమార్. ఫస్ట్ టైం అయితే ఎవరో చూస్తున్నారు మా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అంటే ఈరోజు బిగ్ బాస్ మరీ క్రేజీ అనమాట. అంటే వాళ్ళకి ఫన్ ఉండాలనేసి టాస్క్ ఉండాలనేసి ఫన్ అయిపోయిన తర్వాత లాస్ట్ లో ట్విస్ట్ ఏంటి తెలుసా, చాక్లెట్లు ఇచ్చిండు బిగ్ బాస్ అయితే. సో ఇక చిన్న ఫన్ పెట్టారనమాట. Colour colour which colour do you want అనేసి చిన్నప్పుడు మనం ఆడేవాళ్ళం కదా, ఆ ఆట అయితే బిగ్ బాస్ పెట్టిండు అనమాట. ఏడనుకున్న starting Mani and Aditya game ఆడినప్పుడు భలే ఆడారనమాట. ఇద్దరు బాగా ఆడారనమాట. ఇద్దరు బాగా ఆడారు. అయితే ఆదిత్య ఓం గారు చెప్పు తీశారు అండ్ మణికంఠ ఏంచో వెళ్ళి మైక్ తీసేసారనమాట. మణికంఠ బిగ్ బాస్ మణికంఠ మైక్ తీసేస్తే చివరి దాకా ఉండాలి, మైక్ లేకుండా ఎలాగంటే ఈ ఆటలో ఎవరు గెలిచినట్టు అంటే ఆదిత్య ఓం గారు అని చెప్పారనమాట. చెప్తే ఆ పనిష్మెంట్ మరి ఆదిత్య ఓం గారు మణికంఠకి ఏమిద్దామంటే మంచి ఐటమ్ సాంగ్ అని చెప్తారన్నమాట. అప్పుడు సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి అనేసి బిలాయాత్ర సాంగ్ అయితే మణికంఠ. తర్వాత నబీల్కి నిఖిల్కి కలర్కి చెప్తారన్నమాట. అది గ్రీన్ అని చెప్తారు. నిఖిల్ అయితే ఏదో గడ్డి తీసేస్తారు. తర్వాత నిఖిల్ ఏంచి గడ్డి తీసేస్తారు, నబీల్ ఎలాగ చేస్తారన్నమాట. పనిష్మెంట్ ఇస్తారన్నమాట నబీల్కి చిన్నది, అంటే స్విమ్మింగ్ పూల్ లో ఉన్నది వాటర్ స్పూన్ వేయాలనేసి బకెట్లు, అదే బాగుంటది. సీత యష్మి పరిగెడతారు, బ్లాక్ చెప్తారు అన్నమాట. Colour colour red colour colour which colour do you want అనేసి చెప్పగానే సీత విన్ అవుతుంది అనమాట. అంటే ఆ బ్లాక్ వేస్తారన్నమాట. తర్వాత అక్కడ ఫన్ ఇక్కడ ఇవ్వనమాట ప్రేరణకి. ప్రేరణ పనిష్మెంట్ ఎవరికి ఇద్దామనేసి అని చెప్తే యష్మికి బిగ్ బాస్ అంటే యష్మికి బిగ్ బాస్ అని చెప్తే అనమాట. ఏమనేసి బక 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 అనమాట. ఆ అరిసిన టైంలోనే ఇద్దరు సాంగ్ వేస్తారు. ఎవరెవరు, మణికంఠన యష్మి డాన్స్ వేస్తారు. ఇద్దరు సాంగ్ భలే వేస్తారు సాంగ్ అనమాట. యష్మి అండ్ మణికంఠ ఇద్దరు సాంగ్ భలే వేస్తారు. డాన్స్ వేసి భలే మంచి కామెడీ చేస్తారు అనమాట. చేసి కాంతారా విన్ అనేసి అయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
వీడియో మీకు నచ్చినట్లయితే.
Please subscribe me.